రాష్ట్ర రాజకీయాల్లో ప్రొద్దుటూరును ఒకే ఒక దురదృష్టం వెంటాడుతుంది. దురదృష్టం అనే కంటే అదృష్టం వరించలేదంటే బాగుంటుందేమో. ఎందుకంటే అన్ని రంగాల్లోనూ ప్రొద్దుటూరుకు ఓ ప్రత్యేకత ఉంది. అయినప్పటికీ ఈ నియోజకవర్గం ఆ ఒక్కదానికి దూరంగా ఉంది. అదేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? కథనంలోకి వెళ్లే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ప్రొద్దుటూరుకు వరించని ఆ దురదృష్టం ఏమిటంటే ఇంతవరకు దక్కని మంత్రి పదవి. ఇప్పటిదాకా ప్రొద్దుటూరుకు పదహారు ఎన్నికలు జరిగాయి. ప్రస్తుతం జరిగే ఎన్నిక పదిహేడవసారి. ఉమ్మడి కడప జిల్లా తొలినాల నుంచి పదకొండు నియోజకవర్గాలతో ఉండేది. ఆ తర్వాత జరిగిన సవరింపుల నేపథ్యంలో పది నియోజకవర్గాలయ్యాయి. ఇప్పుడు జిల్లాల పెంపుదలతో ఏడు నియోజకవర్గాలకు మాత్రమే కుదించబడింది. ఇక మంత్రి పదవుల కేటాయింపు విషయానికొస్తే పాత నియోజకవర్గాల్లో అన్ని ప్రాంతాలకు అమాత్య పదవులు లభించాయి. వాటిలో ప్రొద్దుటూరు తప్ప రైల్వే కోడూరు నుంచి మంత్రిగా సరస్వతమ్మ, రాజంపేట నుంచి బ్రహ్మయ్య, కడప నుంచి అహ్మదుల్లా, అంజాద్ బాషా, మైదుకూరు నుంచి డిఎల్ రవీంద్రారెడ్డి, బద్వేల్ నుంచి వీరారెడ్డి, లక్కిరెడ్డిపల్లి నుంచి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవులు అనుభవించారు. అలాగే కమలాపురం నుంచి డాక్టర్ ఎంవి మైసూరారెడ్డి, రాయచోటి నుంచి ప్రభుత్వ చీఫ్గా శ్రీకాంత్ రెడ్డి కేబినెట్ హోదా పొందగలిగారు. ఇక ప్రముఖంగా చెప్పుకునే అంశం ఏంటంటే పులివెందు నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైన డాక్టర్ వైఎస్ఆర్ రెండుసార్లు సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు. అలాగే ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత సీఎం. ఇలా కడప జిల్లాలో అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లకు బలమైన రాజకీయ పదవుల యోగం లభించింది. అయితే ప్రొద్దుటూరుకు మాత్రం అలాంటి అవకాశం ఇప్పటికీ రాలేదు. ప్రస్తుతం జరిగే ఎన్నికల్లో ఇక్కడ నువ్వా నేనా అన్న ధోరణిలో సాగుతున్నాయి. ప్రచార పర్వంలో ఎవరికి ఎవరు తీసిపోని విధంగా ముందుకు పోతున్నారు. టీడీపీ అభ్యర్థిగా నంద్యాల వరదరాజులరెడ్డి, వైసీపీ అభ్యర్థిగా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి పోటీ చేస్తున్నారు. దాదాపుగా ఇద్దరికీ ఇవే చివరి ఎన్నికలు కావచ్చు. ఈ విషయాన్ని ఒకానొక సందర్భంలో వాళ్లే చెప్పుకున్నారు కూడా. ప్రొద్దుటూరు నుంచి రికార్డు స్థాయిలో ఐదు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన వరదరాజులరెడ్డికి తీరని కోరిక ఒక్కసారైనా మంత్రి పదవి పొందాలని. ఆ అదృష్టం రెండు వేల నాలుగులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పుడు తీరేదేమో గాని అప్పట్లో ఆయన దురదృష్టం వెంటాడింది. అప్పట్లో టీడీపీ అభ్యర్థి లింగారెడ్డి చేతిలో ఆయన ఓడిపోయారు. అలాగే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వరుసగా రెండుసార్లు ఎమ్మెల్యే అయినా వైసీపీ అధికారంలో ఉన్నది మాత్రం ఒక్కసారి. కులాలు, ప్రాంతాల సమీకరణలో రాచమల్లుకు అప్పట్లో అమాత్య యోగం దక్కలేదు. ఈసారి గనక ఎమ్మెల్యే అయితే తిరిగి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటైతే మంత్రి పదవి తప్పనిసరి అని ఆయన అనుయాయులు నమ్మకంగా ఉన్నారు. అదేవిధంగా వరదరాజుల రెడ్డి అభిమానులు కూడా ఈ తారక మంత్రాన్ని జపిస్తున్నారు. రాజకీయాల్లో నాలుగు దశాబ్దాల పైబడి అనుభవం, పాతికేళ్ల ఎమ్మెల్యే యోగం, ఇప్పుడు గెలిస్తే మంత్రి పదవి ఖాయం అని వరద అనుచరులు విశ్వసిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రొద్దుటూరు నుంచి పోటీ చేస్తున్న ఇద్దరు ఉద్దండులు మళ్లీ ఎమ్మెల్యే యోగం సాధించే పనిలో ఉన్నారు. శాసనసభ్యత్వం సాధించాక ఆయా పార్టీల ప్రభుత్వం ఏర్పాటు చేశాక కానీ వాళ్ళ ఆశ నెరవేరదు. కాకపోతే ఇక్కడ ఆశపడేదే ముఖ్యంగా ఎవరంటే ప్రొద్దుటూరు వాసులే. ఎందుకంటే ఇన్నేళ్ళు కాకపోయినా ఈసారైనా తమ ప్రాంతం నుంచి గెలుపొందిన ఎమ్మెల్యే మంత్రి కాకపోతాడా అన్న పెద్ద ఆశతో మాత్రం ఇక్కడి వాళ్ళు ఎదురు చూస్తున్నారు. అమాత్య యోగం కోసం అభ్యర్థులే కాదు, ప్రొద్దుటూరు వాసుల చిరకాల వాంఛ ఈ ఎన్నికల నాటికైనా తీరాలని ఆశిద్దాం. Best of luck.